తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే విశాలా కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయైః కృపాధారాధార కిమపి మధురా భోగవతిక అవంతీ దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణయోగ్యా విజయతే అన్నారు. అమ్మ, నీ చూపు విశాలంగా మంగళకరంగా, అలాగే ఎంత శాంతిని జగత్తులోకి ప్రకాశింపజేస్తుందో ప్రసరింపజేస్తుందో తెలుసా తల్లి. ఆ చూపు మా మీద పడుతుందనేటువంటి భావన మేము పొందిన మరుక్షణం మాలో ఉండేటువంటి బాధలు తాపత్రయాలు అన్నీ కూడా సమసిపోయి ఒక రకమైనటువంటి ఆదుర్దాలన్నీ కూడా తీరిపోయి ప్రశాంతత మేము అనుభవిస్తున్నాం. ఇప్పుడు అమ్మ పక్కన ఉండి మీద చెయ్యి వేసింది, పిల్లవాడు ఎంత హాయిగా పడుకుంటాడు. తను ఎక్కడ ఉన్నాడు అనేటువంటి నిశ్చయమైనటువంటి స్థితిని తాను కోల్పోయి శుభ్రంగా హాయిగా మైమరిచి నిద్రపోతూ ఉంటాడు. అలా అమ్మ నీ చూపు మా మీద పడ్డం అంటే అర్థం ఏమిటి? నీ యొక్క చెయ్యి మా మీద నిరంతరం కూడా రక్షణ కవచంగా ఉంటూ ఉండడం. ఆ రక్షణ కవచం ఉంటే ఇంకా దేనికోసం మేము భయపడ్డాం, ఇంకా దేని గురించి భయం లేదు. అటువంటి ప్రకాశవంతమైన ఆనందకరమైన మంగళకరమైన భయభ్రాంతి రహితమైనటువంటి చూపుని మా మీద ఎల్లప్పుడూ కూడా ప్రసరింపచేస్తున్నావు అనేటువంటిది ఇందులో అంతరార్థంగా చెబుతున్నారు. అలాగే స్పష్టమైనటువంటి కాంతితో నల్ల కలువలు కూడా జయించలేనటువంటి సౌందర్యంతో నీ కళ్ళు రెండు కూడా ప్రకాశవంతంగా దేదీప్యమానంగా కూడా వెలిగిపోతూ ఉన్నాయమ్మా. నీ కళ్ళు ఎలా ఉన్నాయి? నల్ల కలువల్ని ఏమాత్రము కూడా జయించగలిగేటువంటి స్థాయిలో. ఆ నల్ల కలువలు ఎప్పుడు కూడా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాయట. మేము అమ్మవారి కళ్ళతో మమ్మల్ని పోలుస్తూ ఉంటారు, అమ్మవారి చూపుతో మమ్మల్ని పోలుస్తుంటారు, అమ్మవారి కబరీబంధంతో మమ్మల్ని పోలుస్తూ ఉంటారని చెబుతూ ఉంటాయట. కానీ ఏమాత్రము వాటితో పోల్చడానికి అవకాశం లేనంత విశేషమైనటువంటి సౌందర్యం అమ్మ నీ యొక్క కనులది. ఆ కనులతో ఏం చేస్తున్నావు? ఆ కరుణ రసం అనేటువంటి అమృతధారను కురిపించేటువంటి నీ చూపు వర్ణించడానికి కానీ, కేవలం ఇలా ఉంటుందని ఇంకో వస్తువుతో పోల్చి చెప్పడానికి కానీ ఎటువంటి అవకాశము మాకు లేదు. అది అనుభవించేటువంటి వాడికి మాత్రమే అనుభవయోగ్యము. అవునా కదా? ఇప్పుడు ఆకలేస్తుంది, ఎంత ఆకలేస్తుందిరా అంటే చెప్పడానికి ఏమన్నా ఉందా? లేదు. ఆకలి ఎదురుకుండా ఉండేటువంటి పదార్థం ఏదైనా సరే అది నీ ఆకలి తీర్చగలిగేటువంటి సాత్వికతను కనుక కలిగి ఉంటే, లేదు ఆకలి ఆ స్థాయిని కూడా మించిపోయింది, అది సాత్వికమా రాజసికమా తామసికమా అనేటువంటి స్థితిగతుల్ని కూడా బుద్ధి వదిలేసి ఆహారాన్ని స్వీకరించేస్తుంటుంది. తిన్నాక ఆకలి తీరింది అని చెప్తాం. ఎలా తీరింది అంటే అన్నం వల్ల తీరింది. అన్నం వల్ల లోపల ఉన్న ఆకలి ఎలా తీరింది? పంపించడం ద్వారా తీరింది. ఈ పంపించడం అనేటువంటి లోపల ఆ యంత్రాంగం తంత్రాంగం ఎవరు చేశారు చెప్పగలవా? అనుభవించేవాడు తినేవాడికి ఆ తృప్తి అనేటువంటిది తెలుస్తుంది. ఆ రసాస్వాదన అనేటువంటిది అనుభవంలోకి వస్తూ ఉంటుంది. దానివల్ల కలిగేటువంటి దేహ సంపుష్టి సంతుష్టి ఏదైతే ఉందో దాన్ని అనుభవించేటువంటి వాడికి మాత్రమే తెలుస్తుంది. ఆ అనుభవం మొత్తం శరీరం అవయవాలన్నింటికీ కూడా ఆ రసము పంచబడడం ద్వారా వచ్చేటువంటి శక్తి అనుభవించేటువంటి వాడికి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. అంతే తప్ప తినేవాడిని చూస్తూ ఉంటే చూస్తున్న వాడికి శక్తి వస్తుంది అనడానికి అవకాశం లేదు. అలాగే అమ్మ వర్ణించడానికి అవకాశము నీ యొక్క మధురమైనటువంటి చూపులకు కానీ కరుణాపూరితమైనటువంటి దృష్టికి కానీ లేదు. మేము అనుభవంలోకి తెచ్చుకోవాలి, ఎవరికి వాళ్ళం తినాలి, తింటేనే ఆకలి తీరుతుంది. నీ యొక్క చూపు మా మీద పడుతుందనేటువంటి భావనని మేము పొందితేనే తాపత్రయాలన్నీ కూడా నశించిపోతూ ఉంటాయి. ఆ భావన కల్ల వల్ల కలిగేటువంటి సంపూర్ణమైనటువంటి తుష్టిని మేము అనుభవించేటువంటి స్థితి మేము పొందుతూ ఉంటాం. కనుక నీ ఆశ్రితుల్ని రక్షించడంలో నీ చూపు ఎంత విశేషమైనటువంటి పరిపూర్ణత్వాన్ని కలిగి ఉంటుందనేటువంటి చెప్పడానికి అవకాశం లేదమ్మా. కనుక ఎప్పుడు కూడా విశేషమైనటువంటి నగరాలు ఏమిటవి? మధుర, కాంచి, అవంతిక అనబడేటువంటి ఈ బ్రహ్మ లలాట భాగము, హృదయస్థానము, నాభిస్థానం అనబడేటువంటి మా యొక్క స్థితిగతులు వాగ్భవ కూటమి, మధ్య కూటమి, కామరాజ కూటమి. ఈ మూడు కూటములలో విశేషమైనటువంటి స్థానాల్లో నువ్వు నిరంతరము ఉంటూ, వాటి యందు నువ్వు శిస్త్రముగా ఉంటూ, వాటి యందు ఎప్పుడైతే మా సాధనా మార్గము రకరకాల వైపరీత్యాలకు లోనవుతుంటుందో అక్కడక్కడ నీ చూపును మా మీద ప్రసరింపజేస్తూ మమ్మల్ని రక్షిస్తూ ఉండు అని శంకరాచార్య వారు ఈ శ్లోకంలో చెప్పారు. కనుక మన శరీరం రక్షింపబడ్డానికి, మనలో ఉండేటువంటి తాపత్రయాలు నశింపబడ్డానికి, దాంతోపాటు సాధనా మార్గం సుస్థిరమవడం కోసం ఈ శ్లోకం విశేషంగా చెప్పుతూ ఉంటారు.